హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు కూడా చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. అందరికీ నమస్తే, చిన్నపిల్లలకు hi. Welcome back to Star Mom Vlogs. ఈరోజు మన స్టార్ మామ్ బ్లాగ్స్లోనండి చాలామంది అంటే ఎవరైనా సరే మనుషులం కదా, సో మనము ఏదో ఒక మాట ఇప్పుడు నలుగురు కలిసినప్పుడు మనము ఏమి జనరల్గా టాపిక్స్ వస్తాయి. ఏదో ఒకటి వేరే వాళ్ళ మంచి చెడులో, లేకపోతే వేరే వాళ్ళ గురించో, వేరే వాళ్ళ పిల్లల గురించో, లేదంటే వేరే వాళ్ళ కష్టాల గురించో, వాళ్ళు పడుతున్న బాధల గురించో, హెల్త్ గురించో ఏదో ఒకటి వస్తూనే ఉంటాయి. వస్తూ ఉన్నప్పుడు మనం అండి పొరపాటున ఏదన్నా చిన్న మాట అన్నామనుకోండి, కొంతమంది ఉంటారు దానికి మసాలా అద్దేసి లేనిపోనివి ఇంకొక నాలుగు జోడిచ్చేసి చెప్పేవాళ్ళు ఉంటారు. సో అలాంటి వాళ్ళ దగ్గర మనము చాలా జాగ్రత్తగా ఉండాలి. నేనైతే నా 10th క్లాస్లోనే నాకు అనుభవం వచ్చింది. సో అప్పటి నుంచి నా బంధువుల దగ్గర మాత్రం ఇలాగే ఉంటానండి. ఎందుకంటారా, నాకు 10th క్లాస్లో ఏదో రిలేటివ్స్కి ఇంటికి వెళ్ళినప్పుడు అక్కడ ఏంటి, మన చాలా వరకు రిలేటివ్స్ ఎలా ఉంటారంటే లోకల్గానైతేనండి చుట్టుప్రక్కల అందరూ ఉంటారు. ఇద్దరు కలిసినప్పుడు మూడో వాళ్ళ మీద, ముగ్గురు కలిసినప్పుడు నాలుగో వాళ్ళ మీద, సో ఇలాగ మాటలు చెప్పుకుంటారు. మళ్ళీ వీళ్ళిద్దరు కలిసినప్పుడు ఇంకెంత ప్రేమ అంటే అమ్మో బాబోయ్, ఆ ప్రేమను చూసి మనం ఆశ్చర్యపడిపోవాల్సింది, ఆహా ఇంత ప్రేమ ఉందా వీళ్ళ మీద అని. కానీ వాళ్ళు అటు వెళ్తేనే వాళ్ళల్లో ఆ ప్రేమ ప్లేస్లో జెలసీ, ఈర్ష, ద్వేషం అవన్నీ కలుపుకొని వచ్చే మాటలు ఎంత భయంకరంగా ఉంటాయంటే అంత భయంకరంగా ఉంటాయి. సో అలాంటి వాళ్ళకందరికీ నేను మాత్రం పెద్ద దండమేనండి. నాకు నేను 10th క్లాస్లో ఒకసారి వెళ్తే నేనే పెద్ద చెడు మాటలు కూడా ఏది అనలేదు, జస్ట్ ఏదో అన్నానండి. దానికి ఏవేవో కలిపి చెప్పారు. అది ఇంకా నా మైండ్లో అలా ఉండిపోయింది. సో అప్పటి నుంచి ఇప్పటి వరకు నేను బంధువుల దగ్గర ఎవరి గురించి అన్నా చెబుతుంటే మాత్రం అండి, మీరు నమ్ముతారో నమ్మరో నాకు తెలియదు, కానీ ఎవరి గురించి నేను చెడుగా మాట్లాడను. అంటే జనరల్గా నా మెంటాలిటీ అంతేనండి. నేను అంత త్వరగా మరీ వాళ్ళు చెడ్డవాళ్ళు అయితే ఇంకా నా మనసుకు వాళ్ళు మరీ చెడ్డవాళ్ళు ఇంకా పిలిచి అంటే తప్ప వాళ్ళ గురించి నేను అంత చెడుగా మాట్లాడను, చెడుగా కూడా చెప్పనండి. ఒకవేళ వాళ్ళు చెడుగా అన్నా కూడా అవతలి వాళ్ళకు వాళ్ళు మీ గురించి ఇలా చెడుగా చెప్పారు అన్నది కూడా నేను చెప్పను, ఎందుకంటే నాకు ఇష్టం ఉండదు. సో అలాంటి బంధువుల దగ్గర మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. మనకు 10 ఇన్సిడెంట్స్ జరగని అవసరం లేదు, 1-2 ఇన్సిడెంట్స్ జరిగితే చాలండి. ఓకే, వీళ్ళ మెంటాలిటీ ఇలాంటిదా, సరే వీళ్ళతోటి మనం జాగ్రత్తగా ఉండాలి అనేసి మనము తెలుసుకోవాలి. అంటే ఈ సిచ్యువేషన్స్ అంటే కొంతమందికి ఏంటంటేనండి అదొక ఆతృత, ఇంట్రెస్ట్ అనమాట. అవతల వాళ్ళు తెలుసుకోవాలి, వాళ్ళ గురించి ఏదో ఒక కామెంట్ చేసుకుంటూ ఉండాలి. ఈ నలుగురు కలిసినప్పుడు, ఇద్దరు కలిసినప్పుడు ఏదో ఒక కామెంట్ చేసుకోవాలి. పోనీ పాజిటివ్గా మాట్లాడుకుంటారంటే లేదు, పాజిటివ్గా ఉండవు, నెగటివ్గానే మాట్లాడుకుంటూ ఉంటారు. సో అలాంటి వాతావరణంలో మనము మన పిల్లలు ఉన్నామనుకోండి, మనలో ఉన్న ఈ పాజిటివ్ మైండ్ కూడా కలుషితమైపోయి నెగటివ్ మైండ్గా తయారైపోతుంది. ఇది 100% కరెక్ట్. మనము మన చుట్టూ ఉన్న ఎన్విరాన్మెంట్ అనేది చాలా ఇంపార్టెంట్ పిల్లల మీద. సో కొంతమంది పిల్లలు అయితేనండి వాళ్ళ ఓన్గా అంటే జనరల్గా చదువుకొని పైకి వెళ్ళే కొద్ది తల్లిదండ్రులు ఇలా అంటే వాళ్ళకు అంటే ఇలా ఉండకూడదమ్మా, ఇలా చేయకూడదమ్మా అని చెప్పే పిల్లలు ఉన్నారులేండి. అలా అని కాదు, తల్లిదండ్రులను మంచిగా మార్చిన పిల్లలు కూడా ఉన్నారు. కానీ చాలా వరకు 80% బంధువులండి మాత్రము ఎంతసేపున్నా వేరే వాళ్ళ గురించి చెడుగా చెప్పుకోవటానికి, చెడుగా మాట్లాడుకోవటానికి, అలాగే వాళ్ళకి ఏదన్నా హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తే బాగా అయ్యిందిలే అనేసి, ఫైనాన్స్ ప్రాబ్లమ్ వస్తే వాళ్ళకి ఇలాగే కావాలి అని మళ్ళీ వాళ్ళు కలిసినప్పుడు అయ్యయ్యో నీకు ఇలాగయ్యిందా ఫైనాన్స్ ప్రాబ్లం అంటావు కదా, పోనీ మమ్మల్ని అడిగంటే మేము హెల్ప్ ఏది హెల్ప్ చేయరు, మమ్మల్ని అడిగంటే మేము హెల్ప్ చేసేవాళ్ళం కదా అంటారు. ఎందుకండి, అనవసరం కదా అది. వాళ్ళు అటు వెళ్తేనే వీళ్ళకి బాగా అయిందిలే, ఇలాగే కావాలి అనే వాళ్ళు ఉన్నారు. సో బంధువుల దగ్గర మనం మాత్రము నలుగురు బంధువులు కలిసినప్పుడు చెడుగా చెప్తున్నా నోరు మూసుకొని ఉండాలి, మంచిగా చెప్తున్నా నోరు మూసుకొని ఉండాలి. మనము ఏమీ మాట్లాడకుండా ఉంటేనే ఉత్తమమైన పని. లేదనుకోండి మనం చిన్న మాట మాట్లాడినా వాళ్ళు వాళ్ళు ఒకటైపోయి 4-5 మసాలాలు అద్దించుకొని మనల్ని ఏదో ఒకటి అంటారు. అలాగే ఫ్రెండ్స్ కూడా అందరూ మంచి వాళ్ళు ఉంటారని చెప్పలేం. ఫ్రెండ్స్ జెలసీ ఫ్రెండ్స్ ఉంటారు, అలాగే అక్కడ మాటలు ఇక్కడ ఇక్కడ మాటలు చెప్పే ఫ్రెండ్స్ ఉంటారు. సో ఫ్రెండ్స్ అనేది 100% కరెక్ట్, అంటే వాళ్ళు మన ఫ్రెండ్స్ అని మనం చెప్పలేమండి. ఫ్రెండ్షిప్ అనేది 10 మందితో చేస్తాము. 10 మందిలో ఓన్లీ మన మనసుకు హత్తుకునే ఫ్రెండ్స్ ఇద్దరు లేదా ఒక్కరే ఉంటారు, పోనీ ముగ్గురు ఉంటారు. అంతకు మించి ముగ్గురి కంటే ఎక్కువ మనల్ని హత్తుకునే ఫ్రెండ్స్ అంటూ ఉండరండి. అది నేను చెప్తున్నాను. ఎందుకంటే చాలామంది ప్రజెంట్ ఉన్న దీంట్లో చాలామంది ఫ్రెండ్స్కు జలసీనే. మన పిల్లలు పైకి వస్తున్నా జలసీనే, మనము మాటల్లో ఏదన్నా అంటే వెళ్ళి మిగతా వాళ్ళకు 4-5 చెప్పటాల్లోనూ ఫ్రెండ్స్ ఏం తక్కువేం కాదు ఇప్పుడున్న సొసైటీలో.
సో నేను మాత్రం ఫ్రెండ్షిప్ అనేది చాలా తక్కువ చేస్తాను. నా ఇల్లు నా ప్రపంచము, నా మనసుకు నచ్చిన వాళ్ళతోటే జస్ట్, అది కూడా ఎంతలోనో అంతవరకే ఉంటాను. టూ మచ్గా అయితే ఉండనండి. ఎందుకంటారా, ఆ టూ మచ్ ఫ్రెండ్షిప్ అనేది కూడా మనకు ఒక్కొక్కసారి అనర్థాలకు దారి తీస్తుంది. చాలా మందిని చూశాను నేను, బాగా క్లోజ్గా ఇంకెలా అంటే కంచంలో కూడా మంచంలో కూడా అన్నట్లున్న ఫ్రెండ్స్ కూడా కొన్ని కొన్ని ఇన్సిడెంట్ల వలన కొట్టుకొని రోడ్డున పడి విడిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. సో ఫ్రెండ్స్ దగ్గర కూడా మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇంకోటి, చుట్టాల దగ్గరైనా ఫ్రెండ్స్ దగ్గరైనానండి మనం కొన్ని కొన్ని విషయాలు అనేది, పర్సనల్ విషయాలు అనేది అస్సలు చెప్పుకోకూడదు. చెప్పుకోవటం వలన అన్నీ బాగున్నప్పుడు ఓకే, బాగలేనప్పుడు వాళ్ళు మనల్ని అనే మాటలు కత్తి తీసి పొడిచిన దానికంటే కూడా, కత్తి తీసి పొడిస్తే ఆ నొప్పి ఒక 5-6 రోజులకో లేదా ఏదో మెడిసిన్ తీసుకుంటే తగ్గిపోతుంది. కానీ మన సిచ్యువేషన్ బాగలేనప్పుడు లేదా గొడవలు పడినప్పుడు వాళ్ళు అనే మాటలు ఉంటాయి చూసారా, ఆ కత్తి పొడుచుతాను దానికంటే కూడా అంత పెయిన్ ఉంటుంది. అంటే ఇంకా అవి జీవితంలో మానలేవన్నమాట ఆ గాయాలు. సో మనము కొద్దిగా మనం చదువుకున్న వాళ్ళం కాబట్టి మన రిలేటివ్స్ కానీ ఫ్రెండ్స్ కానీ ఇలాంటి వాళ్ళు వీళ్ళ మెంటాలిటీ ఇది అనుకుంటే కాన మనం వీలైనంత వరకు మన జాగ్రత్తలో మనం ఉంటే మంచిదనేసి అనుకుంటున్నాను. మరి మీకు ఇది నచ్చిందా? మరి నేను అనుకున్నట్లు మీరు కూడా అనుకుంటున్నారా? అనుకుంటే ఒక లైక్, వీలైతే కామెంట్ బాక్స్లో పెట్టేయండి. నేను చెప్పేవి కరెక్టో కాదో మీకు షేర్ చేయాలనిపిస్తే చేసేసేయండి. ఓకేనండి, నేను మీ స్టార్ మామ్ను నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు, బాయ్ అండి.